మిత్రులారా నమస్తే. ఈరోజు మనము ఇక్కడ చూస్తున్నటువంటి చెట్టు తుమ్మి పువ్వులు అని చెప్పేసి మనకు తెలుసును. మన గ్రామీణ ప్రాంతాల్లో ఈ మొక్కను మనం చూస్తూ ఉంటాము. దీని యొక్క ఆరోగ్య ప్రయోజనాల గురించి, దీంట్లో ఉన్నటువంటి ఔషధ గుణాల గురించి మన మధ్యలో ఉన్నటువంటి డాక్టర్ are Shakuntala madam గారు, ఆయుర్వేద ఎండి గారి ద్వారా కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. నమస్తే అమ్మా.
నమస్తే అండి. దీని వచ్చేసి తుమ్మి చెట్టు అంటారు, తుమ్మి పువ్వుల చెట్టు అంటారు. ఆయుర్వేదంలో దీనిని ద్రోణ పుష్పి అంటారు. బొటానికల్ నేమ్ వచ్చేసి ల్యూకా శాస్పెరా అంటారు. ఇది వచ్చేసి మనకి మలేరియాలో వినపడుతుందండి. మలేరియాలో ఒక 4 వెరైటీస్ ఉంటాయి. అంటే Plasmodium ovale, Plasmodium vivax, Plasmodium malaria and Plasmodium falciparum అని 4 రకాలు ఉంటాయి. నాలుగో వెరైటీ అనేటువంటి అని 4 రకాలు ఉంటాయి. నాలుగో వెరైటీ అనేటువంటి ప్లాస్మోడియం ఫాల్సిపారం అనేది సెరిబ్రల్ మలేరియా అని వచ్చింది. అంటే మెదడు దాకా వెళ్తుంది అనమాట. సో అలాంటప్పుడు, అలాంటి క్రిటికల్ కండిషన్ లో ఉన్నప్పుడు దీని ఆకు జ్యూస్ తీసి, అంటే రసం తీసి కంటి ద్వారా కంటిలో కనుక వేసినట్లయితే ఇమ్మీడియట్ గా పేషెంట్ సర్వైవ్ అవుతారనమాట. సో అట్లా అంత క్రిటికల్ కండిషన్ లో ఉన్నటువంటి ఫీవర్ లో కూడా మనకి ఇది ఇమ్మీడియట్ గా బాగా పనిచేస్తుంది. అంతేకాకుండా మిగతా టైప్ ఆఫ్ ఫీవర్స్ చెప్పాను కదా ఇందాక మలేరియాలో, ఆ వెరైటీస్ ఆఫ్ ఫీవర్స్ లో కూడా దీని రసాన్ని తీసి, అంటే స్వరసం తీసి ఒక 20 ml రసాన్ని తీసి ఒక 1 పించ్ అంటే చిటికెడు మిరియాల పౌడర్ని కలిపి కనుక తీసుకున్నట్లయితే, మిరియాల పౌడర్ని కలిపి కనుక తీసుకున్నట్లయితే ఎలాంటి విషమ జ్వరాలు చేస్తుంది అనమాట. అంతేకాకుండా ఇప్పుడు ఏదైనా స్నేక్ బైట్, పాము విషం, ఏ పాము అయినా సరే, అంటే అది క్రైట్ కావచ్చు, నాగుపాము కావచ్చు, కోబ్రాస్ కావచ్చు, ఏ పాము కాటు కనుక పాము కాటినట్లయితే ఇమీడియట్ గా స్నేక్ బైట్ ఉన్న ప్లేస్ లో ఎక్కడైతే బైట్ చేసిందో ఆ చేయడం ఒకటి. అట్ the same time కంట్లోను plus నోటి ద్వారా కూడా ఈ జ్యూస్ ని కంట్లో కూడా 1 డ్రాప్ వేయాలి. జ్యూస్ కనుక తాపించినట్లయితే ఇమ్మీడియట్ గా స్నేక్ బైట్ నుంచి కూడా మనల్ని కాపాడుకోవచ్చు.
అంటే కరిచిన గాయం దగ్గర అంటే కరిచిన గాయం దగ్గర కూడా పసుపు పిండాలి,
మనల్ని కాపాడుకోవచ్చు. పెట్టాలి. ప్లస్ ఐస్ లో వేయాలి.
కంట్లో వేయాలి.
నెక్స్ట్ నోట్లో కూడా నలిపి జ్యూస్ తీసుకొని వేసినట్లయితే మనకి చాలా చిన్న హెర్బ్ ఎక్కడైనా అవుట్స్కట్స్ లో అయితే ఇంకా బాగా అలాంటి క్రిటికల్ కండిషన్ లో హాస్పిటల్ అడ్మిట్ అవుతాము, పేషెంట్ చనిపోతారా లేదా అనే భయంతో కూడా ఉంటా.
దీన్ని మనం నలిపేసి
అలాంటి కండిషన్ కూడా ఎక్సలెంట్ గా ట్రీట్ చేస్తుంది.
మేడం.
ఎక్సలెంట్ గా ట్రీట్ చేస్తుంది.